రుణం పైకెత్తు. బాగా అయితే మామూలు లేదు, అదిరిపోయింది. అక్కడ పులుంది. పాలు తాగావా? పాలు. Welcome to Kbro nature. Friends, ఎక్కడికి వచ్చాం మనం? నెమలి చూడండి, చెట్టు మీద ఎక్కేసింది.
నేను ఇంకా పైకి అనుకున్నాను రా.
అయితే మనం Rudra park వచ్చాం అనమాట. అన్వేషణ కనిపించాం అనుకో. చెప్పండి. పాలధార. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం hatkeshwaram అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, బోర్డు చూపిస్తాను మీకు.
ప్లీజ్ పెట్టకూడదు కదా ఖర్చు. ఉన్నాయి ఫ్రెండ్స్, ఆకులు ఉన్నాయి ఫ్రెండ్స్.
టూరిస్ట్ సోమనాథ క్షేత్రం.
వస్తా. ఓకే ఓకే,
ఏమున్నాయి?
ఏమో ఏమున్నాయి
ఆశ్రమం కూడా ఉంది ఇక్కడ. శ్రీ నాగసాయి సేవా ఆశ్రమం.
ఇదేనా అయితే
చూపిస్తుంది.
ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చాం మనం చెప్పండి అందరూ.
అటికేశ్వరం.
తుమ్మలవాయల్.
ఆ తుమ్మలకాయ కాదు ఫ్రెండ్స్, అటికేశ్వరం మనం.
చెప్పరా, ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చాం?
ఒక షెడ్ కిందకి.
చెట్టు కింద.
అవును, ఫస్ట్ మనం చెట్టు కింద అనుకున్నాం, చెట్టు కింద ఉంది అది.
చూసారా ఫ్రెండ్స్, ఏవేవో చెప్తున్నారు, అసలు ఏరియా పేరు మాత్రం చెప్పట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, టీడీపీ జెండాలు.
అది టీడీపీ జనరల్ కాదు ఫ్రెండ్స్, ఇదంతా ఏదో చెప్తారు వేస్ట్ అని.
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చూపించండి.
ఎందుకురా ఇది?
వెళ్ళిపోతున్నాడు భయపడి, ఎక్కడ డబ్బులు అడుగుతామని. సార్ స్వామికి చూపించండి. స్వామి
ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఎవరో కానీ మాట్లాడుతున్నాడు, ఆ అబ్బాయిని చూపించండి.
స్వామి శివాజీ స్వామి
మాట్లాడండి
శివాజీ
స్వామి.
చెప్పండి సార్, మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
0.
0. ఎందుకు వచ్చారు సార్?
5 కిలోమీటర్స్ అన్నారు సార్, చూడవాడు కిలోమీటర్ కూడా లేదు.
శ్రీ లలితాదేవి. అటు సైడ్
అయిపోయింది ఇది.
పీఠం అది.
ఆపలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మనమైతే ఈరోజు hatkeshwaram అయితే వచ్చామన్నమాట. 5 డేస్ ట్రిప్లో భాగంగా ఈరోజు అయితే day 6 అనమాట. అదేంటబ్బా 5 డేస్ ట్రిప్ అంటున్నాడు, మళ్ళీ day 6 అంటున్నాడు అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఒక మ్యాజిక్ జరిగింది. ఇక్కడ చూశారు కదా, మా ఫ్రెండు వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళకైతే దాదాపు ఒక 2 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యి, ఇంచుమించుగా 2 సంవత్సరాలు అవుతుంది. అయితే వాళ్ళకి పిల్లలు లేరని చెప్పేసి ఇక్కడైతే ముడుపు కడుతున్నారన్నమాట. ఇక్కడ చూశారు కదా, మీరు చూసినట్లయితే చాలా ముడుపులు ఉన్నాయి. అయితే ఈ ముడుపులకు కారణం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళందరూ వచ్చి ఇక్కడైతే ముడుపు కడితే పిల్లలు ఉంటారని వాళ్ళకు ఒక నమ్మకం అనమాట. చాలామందికి ఇది నెరవేరిందని చెప్తున్నారనమాట. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. మీకు ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ముడుపు కట్టండి, పక్కా కలుగుతారు. ఇలాగ మన వాళ్ళు అయితే ఒక ఐదు టిప్పులు తిరిగి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. మన వాళ్ళు అయితే 5 టిప్పులు కాదు, దగ్గరికి 11 టిప్పులు తిరిగారు.
ఇక్కడ చూసారు కదా, చెట్టు చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. సో మనోడి కోసం అయితే day 6 వీడియో ఇలా తీసామన్నమాట. నేను అనుకున్నా పెద్ద ఏముంటుంది, దండం పెట్టుకో వచ్చేయడమే కదా అని నేను అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లొకేషన్ చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇంకా భక్తులు ఇంకా వస్తున్నారు ఇప్పుడిప్పుడే. మేమైతే 8:30కి అట్లా వచ్చాము. వీళ్ళేంటంటే ఇక్కడ భక్తులు వచ్చేసరికి మినిమం 10, 11 లోపల వస్తూ ఉంటారనమాట. మేమైతే ముందుగా వచ్చేసి దండం పెట్టుకొని మనోడైతే ఆల్రెడీ ముడుపు కూడా కట్టేశాడు కాబట్టి ఇప్పుడైతే పక్కనున్న శివాలయంలో దర్శించుకొని డైరెక్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలి. ఈరోజు అయితే 3 ప్లేసులు తిరుగుదామని అనుకున్నాము. అది కూడా ఇక్కడికి టెంపుల్కి వచ్చిన తర్వాతే మేము అనుకోవడం జరిగింది. 3 ప్లేసెస్ ఏంటంటే, ఒకటి ఫస్ట్ది వచ్చేసి హటకేశ్వరం, ఆల్రెడీ వచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి పాలధార పంచదారకి వెళ్ళాలి, అది కూడా మంచి ప్లేసు. నెక్స్ట్ వచ్చేసి Rudra park.
కెమెరా బంద్ చేయమని.
అంటే ఇవన్నీ తిరిగి వెళ్ళిపోతాం కాబట్టి Rudra park వెళ్దాము. పార్క్ కూడా చాలా బాగుంది.
ఏ కనుమొచ్చు.
మీరు చూస్తే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు, నిజంగా చాలా బాగా వచ్చింది వీడియో అయితే. ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్.
దర్శనం బాగా అయిందా?
మామూలుగా అయిందా? 5 కిలోమీటర్లు నడిచాను స్వామి ఇప్పుడే.
ఓకే, 5 కిలోమీటర్లా?
అసలు మామూలుగా 5 దగ్గరే కట్టుకూడదా ప్లాట్స్ కట్టే విధానం కట్టుకోవాలి అన్న కడతాడు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే paladara panchadara కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. కిందకి వెళ్ళాలి. ఏ మనం ఎక్కడికి వెళ్తున్నారా?
పాలధార పంచదార.
గట్టి చెప్పండి.
పాలధార పంచదార.
పాలు వస్తే పంచదార ఇస్తారు అక్కడ కింద.
ఓకే, చాలా పెద్ద లోయ ఉంది. ఏం రా మొత్తం చెత్త చెత్త వేసేసారు. ఇంకా కిందకి వెళ్ళాలా?
అక్కడ దాకా వెళ్ళొచ్చు.
రండి రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్ ఫ్రెండ్స్, ఇంకా కిందకి వెళ్ళాలంట.
ఇంట్లో రాలేదన్న, షాప్లో ఇంకా రాలేదు.
ఏమి ఎక్స్పెక్ట్ చేసాము?
షాపులన్నీ మూసేశారు. ఈ రోడ్లో ఈ రోజు ఓట్ల ఎలక్షన్ కాబట్టి ఎవరు కూడా భక్తులు కూడా పెద్దగా రాలేదు. ఇదే పాలధార పంచదార.
ఓటు వేయకుండా వచ్చాం ఫ్రెండ్.
వద్దురా బాబు ఎవడైతే.
అలా ఎట్టుకో, ఇలాగ వేస్తాను నేను నీళ్ళు.
సో ఫ్రెండ్స్, paladara panchadara చూసారు కదా. అయితే ఈ వాటర్ అనేది తీయగా ఉంటాయంట, కానీ ప్రజెంట్ నార్మల్గానే అనిపించే నాకైతే. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇది paladara panchadara. ఇక్కడ పెద్ద వాటర్ ఫాల్స్ ఉండేది, ఇప్పుడు లేదనమాట.
ఎంజాయ్ పండగ. ఫ్రెండ్స్, మనం Rudra park వచ్చాము, చూడండి అక్కడ.
వస్తాం రూట్ ఒకసారి.
సరే, హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇప్పుడైతే మనం Rudra park వచ్చాం అనమాట. Rudra park గేట్ ఇది, లోపలికి వెళ్దాము. రా శివ. Rudra park బానే ఉందే, పర్లేదు.
చల్లగుంది, చల్లగుంది. పుచ్చకాయ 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 అంటే ఎండలో పడి వచ్చాం కదా, పుచ్చకాయ ఎవడో బద్ద కోసుకొని తినేసిండు. ఇప్పుడు సగం బద్ద మనకే కావాలా? వాటర్ కాదు, వాటర్ మిలోన్ కావాలా?
వాటర్ మీద వద్దు.
చిన్న జింక పిల్ల బాగుందా? బాగుంది. పాలు తాగావా? పాలు పాలు తాగావా?
చెవులు ఎత్తేస్తాను.
తాగు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, తాగు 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 తాగు. తాగేసావా? ఎండ బాగా గట్టిగా ఉంది కానీ పార్క్లోకి వస్తే బాగుంది. నిజమైన నెమల కోడిని ఇప్పుడు వరకు పట్టుకోలేదు. బాగుంది జింక.
జింకా జింకా ఫ్రెండ్స్.
మూతి కొరికేస్తానా?
కొరికి మరి మరి
ఓ పరిగెడేస్తావు. పులికి దొరకకూడదు కదా, పులికి మాత్రం దొరికేస్తావు, మాకు మాత్రం దొరకవు. బాగున్నావులే. చదువుకున్నావు ఏమన్నా? అన్వేషణ కనిపించావు అనుకో ఏమంటాడు తెలుసా? చదువుకో ఫస్ట్ అంటాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ సీతాఫలం ఉంది, తినేద్దాం రండి. సీతాఫలం ఉంది, సీతాఫలం. ఓ సీతాఫలం, అబ్బా తినేసాను. బాగుంది కదా సీతాఫలం. తిన్నారా? ఎవడో తెలీదు, చిన్న చిన్న ముక్కలను తినేసాడు. సగం ముక్క తినేసాడు, ఇక్కడ సగం ముక్క ఉంది. ఏ యాపిల్ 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 కూడా ఉన్నాయి, తిన్నారండి. Apple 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 apple. ప్రతిదీ అంగిల్ చేసి వదిలేశారు, నాకు అదే నచ్చలేదు. ప్రతిదీని ఒకటన్నా ఇప్పుడు ఏదో ఒకటి తిన్నారు సరే, తింటే తిన్నారు, కానీ అన్నీ సగం సగం తినమంటే తినేది అన్నీ తినేయాలా? ఏంటో అర్థం కాదురా బాబు. వచ్చే బాగుంది పార్క్, బాగుంది. నెమలి చూడండి చెట్టు మీద ఎక్కేసింది.
చెట్టుపై
ఏ భలే ఉన్నా, ఎక్కడ పడితే అక్కడ ఎక్కేతావా? నెమలి బాగుందా? బాగున్నా.
కృష్ణుడు ఉన్నాడు చూడు అక్కడ.
కృష్ణుడి దగ్గరికి వెళ్దారండి ఫ్రెండ్స్. అక్కడ కృష్ణుడు ఉన్నాడంట, సైలెంట్గా వెళ్దాం, ఎందుకంటే గోపికలు ఉన్నారు కదా. రాజా పులి రా, పులి పులి.
సింహం కాదురా పులి. ఓ ఏంట్రా నాయనా, పులులు సింహాలు ఉన్నాయి. సింహం పులి చూసారా, పెద్దగా ఉంది కదా. అమ్మో కష్టం. వామ్మో కృష్ణుడి దగ్గర పులులు సింహాలు ఉన్నాయి. పార్క్ అయితే సూపర్. పులి పులి ఏ పులి కరుస్తావా? చూసుకుందా మరి, సంపేస్తా. నిదానం కదలకుండా ఉండు, ఫోటో వీడియో తీసుకుంటున్నా సరేనా? కరుతావా? కరు. ఏ అట్లా చూస్తున్నావు? కర్తా? గా ఇప్పుడు నేను సింహం దగ్గరికి వెళ్తా. మీకు ఎవరికైనా దమ్ముందా? దమ్ము ఉండదు. ఇగో ఏ కదలకుండా నించో. చూసా ఎలా ఉందా సింహం? ఏంటి అనడానికి అంత లేదు ఇక్కడ. మనం అంటే తెలుసు కదా, మల్లిగాడు మామూలుగా ఉండదు. బాగుందా? ఆ దిగ్గ డ్యామ్, ఇది శ్రీశైలం డ్యామ్. చూసారా? ఏనుగు చూస్తారా? ఏనుగు చూడండి, ఏనుగు బాగుందా? ఏనుగు పెద్ద ఏనుగు. ఏనుగులు పెద్దగానే ఉంటాయరా అంటారు కదా, తెలుసు నాకు, అంటారు మీరు. హలో హలో ఏనుగు, ఏనుగు గారు, మీ పేరు ఏనుగే కదా, పలకండి ఒకసారి. తొండం ఎత్తండి పైకి ఎక్కితే బాహుబలిలో లాగా. ఓ ఎత్తదంట. తొండం పైకి ఎత్తితే బాహుబలిలా ఎక్కుదామంటే ఎత్తదు. హలో ఏనుగు, సరే పాముతలే కాసేపు. తొండం పైకెత్తు, బాహుబలిలాగా పైకెత్తుతా. ఓకే రే వినవా మాట? హలో వినబట్లేదా? తొండం పైకెత్తు. ఇదేంది ఇదే? సర్లే వినవు నా మాట, వినవు నువ్వు, వినవు. బాగుంది బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే మామూలు లేదు, అదిరిపోయింది అనమాట. ఇక్కడైతే చూడండి బాగా డ్యామ్ అయితే కనిపిస్తుంది, శ్రీశైలం డ్యాము. మనమైతే ప్రజెంట్ శ్రీశైలంలో ఉన్నాము. మనకి అది వచ్చేసి ఈగలపెంట, దోమలపెంట అటు సైడ్ ఉంటాయి. ఇక్కడ డ్యామ్ యువతల సైడ్ వచ్చేసి, అంటే ఇది ఏపీ సైడు, ఇక్కడ వచ్చేసి సుండిపెంట ఉంటుంది. ఇది వచ్చేసి శ్రీశైలం. ఇక్కడ ఈ ఘాట్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ లాగా, ఇదేంటంటే శ్రీశైలం పుష్కరాల ఘాట్ అనమాట. ఆ ఘాట్ దగ్గరికి ఆ రోడ్డు ఉందన్నమాట. ఇప్పుడే కొత్తగా మట్టి రోడ్ తవ్వారు, అది సిమెంట్ రోడ్ అవడానికి టైం పడుతుంది. ఇదంతా శ్రీశైలం అనమాట. మనకు అక్కడ కనిపిస్తుంది చూసారా, అది ఆ కొండ, అది వచ్చేసి శిఖరం అనమాట. ఇక్కడ నుంచి అయితే వ్యూ మామూలు లేదు. ఇది పార్క్, ఈ పార్క్ లో నుంచి బాగుంది ఈ వ్యూ మొత్తం భలే కనిపిస్తుంది. ఇట్లుంది.
ఫ్రెండ్స్
అడవుల చెట్టు ఇది. మేము చిన్నప్పుడు తెగ తినేటోళ్ళం పాలకాయ చెట్టు. ఒక పాలకాయ తెంపుతా ఆగు. ఇదిగో పాలకాయ, ఏ పచ్చికాయలు. ఇదిగో పాలు వస్తున్నాయి చూసారా, ఇవి పాలు, ఇది కాయ, పాలకాయ.
నీకు పెళ్ళి అయిపోయింది కదా?
అరే.
ఉండదు. అరే ఈ స్పెట్స్ వేసుకుంటే ఏం కనబడట్లేదు, నల్లగా ఉన్నాయి.
కోతిలా కడుగుతున్నాం ఫ్రెండ్స్.